Sri Shyamala Bhavishyavani YouTube వీక్షకులకు పునఃస్వాగతం. ఇప్పటి వరకు మనం శివతత్వం, ఏకాదశ రుద్రులు, భైరవ స్వరూపం గురించి క్లుప్తంగా తెలుసుకున్నాం. ఇప్పుడు మనం మన భావాలను ప్రాక్టికల్ లైఫ్లో ఎలా అనుసరించాలి అన్నది తెలుసుకోబోతున్నాం. నిజ జీవితంలో రుద్రాభిషేకం అనే పదం విననివాడంటూ ఉండరు. రుద్రాభిషేకం అంటే కేవలం పాలు, తేనె, నెయ్యి, పంచదార వంటి పంచామృతాలు, పంచగవ్యాలు లేదా పళ్ళ రసాలు, రకరకాలైనటువంటి ద్రవ్యాలు కేవలం పోసేటువంటి జలధారలు కాదు కదా. అది ఒక ఆధ్యాత్మిక శాస్త్రీయ ప్రక్రియ. మనలోని చైతన్యాన్ని, శక్తిని మరియు దేహ మనోభావాలని అన్నీ ఒక స్థాయిలో సమన్వయంగా జాగృతం చేసే ఒక yatra. ప్రతి అభిషేకంలో ఓం నమో భగవతే రుద్రాయ అనే మంత్రాన్ని జపించడం అనేది ప్రధానమైనటువంటిది. ఇది కేవలం పదబంధం కాదు, మనలో నాడీ శక్తిని, ప్రాణశక్తిని మరియు చైతన్యాన్ని resonate చేస్తుంది. ఇక శివలింగం పైన పోసేటువంటి జలధారలన్నీ లేదా ప్రతి పదార్థము ఒక్కో దానికి ప్రతీక. అవి మనలోని అహంకారం కావచ్చు, లోభం కావచ్చు, కపటం కావచ్చు, భయం కావచ్చు. ఇవన్నీ శుద్ధి చేసేటువంటి ప్రతీకాత్మకమైనటువంటి కార్యక్రమాలు. ఈ ప్రక్రియలో మొదట సాధకుడు శుచిగా శుభ్రంగా స్నానం చేసి ఆరాధించబోయేటువంటి శివలింగానికి చక్కగా స్థల శుద్ధి ఇవన్నీ చేసుకుని, ప్రాణాయామం వంటి కార్యక్రమాలను చేసుకుని ఇక సిద్ధమవుతాడు. ఇప్పుడు రుద్రమంత్రాలు జపించబడతాయి. ప్రతి మంత్రం, ప్రతి అక్షరం ఒక ప్రాణ తరంగంలా మనలో ప్రవహిస్తుంది. అది కేవలం శబ్దం కాదు, అది మనలోని చైతన్యాన్ని కలుపుతుంది, మన లోపలి భావాలను నిశ్చలత చేస్తుంది. నేను అనుభవించినప్పుడల్లా ఈ శబ్దం నా ఊపిరిలో నుంచి బయలుదేరి నా చేతుల్లోంచి జలధారలుగా కలిసిపోయేది. ఆ క్షణం కేవలం అన్వేషణ కాదు, ఒక ప్రత్యక్ష అవగాహన. ఆ శక్తిధార మనలో భయాలను, సంకుచిత భావాలను, లోభాలు ఇవన్నీ మృదువుగా కరిగిపోతూ ఉంటాయి. ప్రతి బిందువు ఒక శక్తి ప్రతీక. పాలు, తేనె, గంగా జలాలు లింగం పైన నిరంతరం వేస్తూ ఉంటాం కదా. ప్రతి బిందువు ఒక శక్తి ప్రతీక. మనలోని భయాలు, లోభం, అహంకారం, మనలోని మలినాలని శుద్ధి చేస్తూ చైతన్యాన్ని స్థిరపరుస్తుంది. ప్రతి చుక్క మంత్రజపంతో కలిసిపోయి ఒక యూనిఫైడ్ స్పిరిచువల్ రిథంలో resonate అవుతాయి. శివశక్తి జాగృతమవుతుంది. భైరవ స్వరూపం మనలో ప్రత్యక్షమవుతూ ఉంటుంది. ఈ ప్రక్రియలో ప్రతి దశ, ప్రతి పదార్థం, ప్రతి శబ్దం ఒక ఆధ్యాత్మిక తత్వాన్ని సూచిస్తుంది. నీరు శుద్ధి చేయడం, పాలు సమతుల్యం, తేనె మాధుర్యము సౌభాగ్యము, మంత్రము ప్రాణ ప్రవాహము, లింగం చైతన్యానికి ప్రతీక. రుద్రాభిషేకం పూర్తయిన తర్వాత శక్తి స్థిరమై మనలో భైరవ స్వరూపం జాగృతమవుతుంది. ప్రతి దశ ఒక క్రమబద్ధమైనటువంటిది. ప్రతి ఒక్క జలధార ఒక ప్రతీక. ప్రతి మంత్రం సమన్వయంలో ఉంటే అది కేవలం ఒక ఆచార ప్రక్రియగా కాకుండా అది చైతన్య జాగృత యాత్రగా పరిణమిల్లుతుంది. కాబట్టి ఈసారి మీరు రుద్రాభిషేకాన్ని చేసేటప్పుడు కేవలం శివలింగం అంటే ఏదో kailash లో ఎక్కడో ఉంటారు, ఎవరో శివపార్వతులు వచ్చేస్తారు, మనం పోసేస్తున్నాము తీసేస్తున్నాము అనేటువంటి ఆలోచనలకి వెళ్ళకుండగా బ్రహ్మగారు కానీ లేదా మీరు స్వయంగా అయినా కానీ రుద్రమంత్రాలని స్మరిస్తూ ఉన్నప్పుడు మీలో ఉన్నటువంటి అంతరంగాలలో ఉన్నటువంటి శక్తిని మేల్కొల్పడానికి ప్రయత్నం చేయండి. ఆ జలధారలలో మీ భావాన్ని నింపండి. ఆ లింగాన్ని మీ చైతన్యంగా భావించండి. విశ్వంలోన ప్రతి ఒక్క పదార్థము చైతన్య స్వరూపమే. చైతన్యం వినా కించిత్ నాస్తి. కాబట్టి మీలో ఉన్న చైతన్యాన్ని అద్దములో చూసుకుంటున్నట్లుగా శివలింగాన్ని భావించి సాక్షి స్వరూపముగా ఉన్నటువంటి ఆ యొక్క శివునిపై మీ భావాలనన్నింటినీ సమర్పణ చేయడం ద్వారా మీరు శుద్ధి అవుతారు. లోకంలో కూడా ఒక నానుడి ఉంటుంది, చెప్పుకుంటే బాధ తీరుతుంది అని. అదేవిధంగా భావాలను బయటకి వదిలినప్పుడే మనలో ఖాళీ ప్రదేశం ఏర్పడుతుంది. దాంట్లో మీరు శక్తి చైతన్యాన్ని నింపవచ్చు. అదే రుద్రాభిషేకంలో ఉన్నటువంటి నిగూఢమైనటువంటి జ్ఞానం. మన మనస్సు ప్రతి క్షణము అనేక విధాలైనటువంటి భావాలతో, అనేక విధాలైనటువంటి ఆలోచనలతో సతమతమైపోతూ ఉంటుంది. దానికి ఒక విశ్రాంతి స్థితి కావాలి. ఆ విశ్రాంత స్థితే చైతన్య స్థితి. ఆ స్థితికి చేరుకోవడానికి మనం అనేక ప్రతీకాత్మకమైనటువంటి ద్రవ్యాలని శివలింగానికి మనం సమర్పణ చేస్తాము. శివం సమర్పణకి చాలా ప్రసన్నుడవుతాడు. అంటే ఏదైనా కానీ వదిలితే మనకి దాని మీద సంబంధించిన ఆలోచనలు లేకపోతే ఆ ఆలోచనకు సంబంధించినటువంటి శాంతి స్వరూపం మనకి ప్రత్యక్షమవుతూ ఉంటుంది. ఇది అందరికీ తెలిసినదే. ఒక పదివేలు మన దగ్గర ఉన్నాయి అని అనుకుందాం. ఆ పదివేలు ఎలా ఖర్చు పెట్టాలి, ఎలా ఖర్చు పెట్టాలి, దానికా దీనికా దానికా అని చెప్పేసి మనం అనేక రకాలుగా తర్జన భర్జన పడుతూ ఉంటాం. ఇప్పుడు ఆ పదివేలు అసలు లేవని చెప్పేసి వదిలేసుకున్నారు అనుకోండి, ఇప్పుడు దాని గురించి ఆలోచనే ఉండదు కదా. అంటే దానికి సంబంధించినటువంటి శాంత స్వరూపం మీలో ఉదయించినట్లే కదా. ఆ విధంగా మీలో ఉన్నటువంటి అనేకమైనటువంటి ఆలోచనలను, భావాలను శివునికి అంటే మీ చైతన్యానికే సమర్పణ చేయడం ద్వారా దాని యొక్క శాంత స్వరూప యొక్క శక్తి మీరు అనుభవించగలుగుతారు. ఆ విధంగా మీరు రుద్రాభిషేకాన్ని ప్రారంభించి చేయండి. ఎంతో ప్రసన్నతని, ఎంతో ప్రశాంతతని, ఆ దైవం యొక్క స్పర్శని మీరు ప్రత్యక్షంగా అనుభవించగలుగుతారు. శ్రీ గురుభ్యో నమః.